నమస్తే, welcome to top nine news. Mahabubnagar జిల్లా అడ్డాకుల మండలం రాచాల గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన గ్రామ సభలో పాల్గొన్న దేవరకద్ర నియోజకవర్గ ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అర్హులైన పేదలకు ఆరు గ్యారంటీల అమలే లక్ష్యంగా ప్రజాపాలన గ్రామ సభల కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని, పార్టీలకు అతీతంగా పూర్తి పారదర్శకంగా ప్రభుత్వ పథకాలను అర్హులకు అందిస్తామన్నారు. ప్రజాపాలనలో దరఖాస్తులు స్వీకరించే సమయంలో ఆధార్ కార్డు, రేషన్ కార్డు జత చేయాలని, రేషన్ కార్డు లేని వారు సైతం దరఖాస్తులు చేయవచ్చునని ప్రజలు తెలిపారు. ప్రస్తుతం సేకరించిన దరఖాస్తులను పరిశీలించి నూతన రేషన్ కార్డులు మంజూరు చేస్తామన్నారు. ప్రజలు పథకాల లబ్ధి కోసం ప్రభుత్వ కార్యాలయాలు, మీ సేవలు, అధికారుల చుట్టూ తిరగకుండా ప్రభుత్వమే ప్రజల ముందుకు వచ్చి రూపాయి ఖర్చు లేకుండా అప్లికేషన్లు తీసుకుంటుందని, అప్లికేషన్ల ఆధారంగా అర్హులందరికీ సంక్షేమ పథకాలు వర్తింపచేస్తామని తెలిపారు. అనంతరం దరఖాస్తుకు సంబంధించిన వివరాల గురించి ప్రజలకు కూలంకషంగా వివరించిన ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి.